Hi.
Hi.
Your good name?
Vishnu.
Vishnu. ఎందుకని అంత డల్గా చెప్తున్నారు?
జోష్గా చెప్తే డబ్బులేమి ఇయ్యరుగా మీరు.
అంటే మీరు మూవీస్ అంటే ఇష్టమా మీకు?
లేదు, కాకపోతే ఏంటంటే ఒక బాధ ఉంది, కాకపోతే చెప్పుకోలేని బాధ. అంటే మూవీస్ ఇష్టం అంటే చూస్తుంటా, అంటే సమాజానికి ఉపయోగపడే సినిమా అయితే సో కంపల్సరీ చూస్తా, ఎంకరేజ్ చేస్తా దాన్ని. సో 10 మందికి చెప్తా నేను. ఈ మధ్యకాలంలో ఒక చావా అనే మూవీ వచ్చింది. సో అది మూవీ అంటే, అది సినిమా అంటే. నా జీవితంలో నేను చూసిన సినిమా, గొప్ప సినిమా అంటే చావా. సో సంభాజీ మహారాజు అందులో ఎంత గొప్పగా నటించిండు. సో ఆ రోజు ఎందుకు పోరాడిండ్రు, మన పూర్వీకులు ఎందు గురించి పోరాటం చేసిండ్రు, ఎందుకు దేని గురించి చేసిండ్రు అనేది ఈరోజు మనం తెలుసుకున్నామంటే నిజంగా వచ్చే తరానికి కానీ మెసేజ్ చాలా మంచిగా ఇచ్చిండ్రు. సో మనం ఇది కదా అని ఆ రోజు సంభాజీ మహారాజ్ ఎంత కొట్లాడి, సో కొడుకుదే సంభాజీ మహారాజ్దే ఇంత చరిత్ర ఉందంటే తండ్రిది శివాజీ మహారాజు గారిది ఇంకెంత గొప్ప చరిత్ర ఉండొచ్చు. సో గొప్ప సినిమా చూసిన నా జీవితంలో. సో ఆ సినిమా చూడంగా నాకు గుండె ధైర్యం వచ్చింది, నరాలు ఎగిసి పడినాయి. సో ఆ యుద్ధంలో నేను ఎందుకు లేను అనిపించింది నాకు. సంభాజీ మహారాజ్ అంటే గొప్ప వ్యక్తి అమ్మ. అసలు ఆయనకు భయం అంటే తెలియదమ్మా. సంభాజీ మహారాజ్కి చనిపోయేటప్పుడు గిట భయం అంటే ఏంటో తెలియదు. సో గొప్ప సినిమా చూసిన, భారతదేశంలో పుట్టినందుకు గర్వపడిన నేను ఆ రోజు. సో గర్వపడిన రోజు. కానీ తెలుగు ఇండస్ట్రీలో దమ్మున్న డైరెక్టర్ ఎవరు లేరు, ఇటువంటి సినిమాలు తీసే దమ్మున్న డైరెక్టర్ ఒక్కడి గిట పుట్టలేదు. సో తెలుగులో ఇక్కడ ఈ తెలుగు నేలగడ్డ మీద పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారు, ఇక్కడ జన్మించిన వ్యక్తి పోతులూరి వీర బ్రహ్మేంద్ర గారు స్వామి అంటే ఇక్కడ జన్మించిన వ్యక్తులు ఎంతోమంది చాలా గొప్ప గొప్ప దేవుళ్ళు చాలామంది ఉన్నారు. సో వీళ్ళు తీయట్లేరు. అంటే తెలుగులో డైరెక్టర్స్కి దమ్ము లేదా మరి ఏందో ఏమో కానీ ఆ డైరెక్టర్కి నిజంగా అమ్మ చావా అనే మూవీ చూపించిండు ఈ దేశానికి. అసలు ప్రపంచంలోనే చావా మూవీ అని అందరి నోట్లో చావా వినపడుతుంది. నేను అనుకున్నా ఒకటే చెప్పదలుచుకున్నా ప్రేక్షకులకు, ఎవరికైనా ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నా అంటే చావా మూవీ చూడకపోతే చావడం బెస్ట్ అమ్మ. చావా మూవీ ఎవరైనా చూడకపోతే చావడం బెస్ట్. వాడు భారతదేశంలో పుట్టినందుకు ఎంతో గర్వపడుతున్న ఈరోజు ఆ సినిమా చూసి నేను, సినిమా అంటే ఇది అమ్మ, సమాజానికి ఉపయోగపడే సినిమా అంటే ఇది. చెత్త సినిమాలు ఎన్నెన్నో తీస్తుండ్రు, ఎట్లా దొంగతనాలు చేయాలి, ఎట్లా లవ్ చేసుకోవాలి, ఎట్లా లవ్ విడిపోతుంది, ఇది కాదమ్మా సినిమా అంటే. సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలి సినిమా అంటే. ఈరోజు చావా మూవీ మన చరిత్ర గురించి తెలుసుకున్నాము.
వచ్చే తరానికి గిట్ట తెలియజేస్తాము మనం ఇది కదా అని. సో ఇటువంటి సినిమాలు తీయండి కదా, మీరు తీస్తలేరు. ఏవేవో సినిమాలు తీసి వందల కోట్లు తగలేసి ఎటువంటి ఏవేవో సినిమాలు దొంగలు ఎట్లా తయారు చేస్తున్నారు, ప్రజలని దొంగలను ఎట్లా తయారు చేయాలి, లవ్ ఎట్లా చేసుకో, ఇది కాదమ్మా.
సైకోల్ని ఎలా
సైకోలాగా ఏవేవో సినిమాలు తీసి అడ్డమైన సినిమాలు, ఐటెం సాంగులు పెట్టి పొట్టి పొట్టి నిక్కర్లు వేసుకొని డ్యాన్సులు చేయడం ఇది కాదు సినిమా అంటే. సమాజానికి ఉపయోగపడాలి, ప్రతి నోట్లో వినపడాలి ఆ సినిమా అంటే. ఒకప్పుడు మన చరిత్ర ఇది, ఇది సినిమా అంటే అని. ఈరోజు ఎవరు లేరు కదా, ఎవరికి దమ్ము లేనట్లుంది ఈ సినిమా ఇండస్ట్రీలో. తెలుగులో ఎవరికి దమ్మున్న ఒక్క వ్యక్తి గిట్ట లేనట్లు ఉంది. అప్పట్లో వేసేవారు ఎప్పుడంటే అప్పట్లో బ్రహ్మంగారి కథలు ఎన్నో వేసేవారు. ఎవరు ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు ఎంతోమంది వేసేవాళ్ళు.
వీరబ్రహ్మ.
ఈరోజు వేయట్లేరు సినిమాలు. అసలు ఏంది మనకి ఏం సినిమాలు తీస్తారో వాళ్ళకే అర్థమవుతలేదు, మేమేం సినిమాలు చూస్తామో మాకు అర్థమవుతలేదు. అటువంటి సినిమాలు తెచ్చిపెట్టిండ్రు. ఈరోజు చావా అనే మూవీ దేశమంతా వినపడుతుంది, చావా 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 అని. ఈరోజు అందరు మంచిగానే ఉన్నారమ్మా. ఒకప్పుడు ఎట్లా ఉండేది తీసి చూపెట్టిండు డైరెక్టర్ గారు. అంటే దేని గురించి ఆ రోజు పోరాటం చేసిండ్రు. ఈరోజు ఈ సినిమా ఎవరు చూడాలంటే హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, భారతదేశం యావత్ భారతదేశంలో ఎంతమంది అయితే ఉన్నారో అందరు చూసే మూవీ చావా మూవీ. ఎందుకంటే ఆ రోజు ఎందు గురించి పోరాటం చేసిండ్రు, దేని గురించి చేసిండ్రు అనేది ఈరోజు చూపెట్టిండు ఆయన. సో అది సినిమా అంటే ఇది. నా జీవితంలో మొట్టమొదటి సినిమా, నేను గర్వపడిన సినిమా, నా గుండె ధైర్యం వచ్చిన సినిమా అంటే చావా. శంభాజీ మహారాజుని థియేటర్లో జై శంభాజీ మహారాజ్ అని అరుస్తున్నారమ్మా ఈరోజు. ఎంతోమంది గుండెల మీద పెట్టి భారతదేశంలో పుట్టినందుకు చాలా గర్వపడుతున్నా. పూర్వీకులు ఎందుకు దేని గురించి పోరాటం చేసిండ్రు, ఎందు గురించి పోరాటం చేసిండ్రు అని ఎన్నో సినిమా గతంలో ఎంతోమంది పోరాటం చేసిన వ్యక్తులు ఉన్నారు. అటువంటి సినిమాలు తీసి సో సమాజానికి ఉపయోగపడే ఇవ్వండి, డబ్బులు వస్తాయి మీకు. వేల కోట్లు తగలేస్తారు కదా, వేల కోట్లు తగలేస్తారు కదా, అదేదో మంచి సినిమాకి తగలేయండి. ఏదో అడ్డమైన సినిమాలు చూసి ఏం మెసేజ్ ఇస్తున్నారమ్మా ఈరోజు సినిమా?
అవును.
దమ్మున్న సినిమాలు కావాలి, మంచి సినిమా కావాలి, ప్రజల్లో ఎంకరేజ్ చేసే సినిమా కావాలి. ఇది కదా సినిమా అనాలి. ఈరోజు అడ్డమైన సినిమాలు ఏవేవో తీస్తున్నారమ్మా, చెత్త సినిమాలు అన్నీ.
ఇదివరకంటే దేవుళ్ళ గురించి మనకి సినిమాలోనే తెలిసేది దేవుళ్ళంటే.
సినిమాలో తీస్తే ఈరోజు ఎవరు తీయట్లేరు అది. నిజంగా డైరెక్టర్ గారు నిజంగా మంచి సినిమా తీసిండమ్మ, గొప్ప వ్యక్తి అమ్మ. ఆయన కాళ్ళు కడిగి నిజంగా మన నెత్తిన పోసుకున్న గిట్ట తక్కువే అమ్మ, నిజంగా చెప్తున్నా. ఆ గొప్ప వ్యక్తి నిజంగా ఆ డైరెక్షను, నిజంగా ఆ మ్యూజిక్, వాళ్ళు యాక్టింగ్ చేసినది. ఆమె గిట్ట, ఆమె పేరు పుష్ప 2లో చేసింది కదా, ఏవేవో గంతులు వేసింది ఆమె.
రష్మిక మందన్న.
రష్మిక మందన ఈ సినిమాలో ఒక దేవతలాగా కనిపించిందమ్మ. మన కట్టు సాంప్రదాయం చూపించిందమ్మ, ఒక దేవతలాగా. శంభాజీ మహారాజ్కి భయం అంటే తెలియదమ్మా. చనిపోయేటప్పుడు గిట భయం అంటే ఏంటిదో తెలియదు ఆయన. చనిపోయేటప్పుడు గిట జై భవానీ అన్నాడు, కానీ ఆయనకు భయం అంటే ఏమో తెలియదమ్మా. నిజంగా చెప్తున్నా, ఈరోజు శివాజీ మహారాజు దమ్ముంటే మీకు తెలుగు ఇండస్ట్రీలో మీరు సినిమా తీయండి. దమ్ముంటే మీకు తెలుగు ఇండస్ట్రీలో దమ్మున్న డైరెక్టర్ ఎవరో తీయండి, శివాజీ మహారాజ్ సినిమా తీయండి. ఎవరు తీయట్లేరు.
ఈరోజు గొప్ప సినిమా చూసిన అమ్మ నేను. ఆ సినిమా చూసిన తర్వాత గుండె ధైర్యం వచ్చింది. నేను ఈ దేశంలో పుట్టినందుకు గర్వపడుతున్నా. సో ఈ సినిమా చూసిన తర్వాత చచ్చిపోయినా పర్వాలేదురా అనుకున్నాను. సో అంత ధైర్యం వచ్చిందమ్మా. ఆ రోజు నేను ఎందుకు ఈ పోరాటంలో లేను అనిపించింది నాకు. అంత గొప్ప సినిమా అమ్మ. ఇటువంటి సినిమాలు తీయండి అని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అడ్డమైన సినిమాలు మాకు వద్దు. మన గురించి మన ప్రపంచ స్థాయిలో ఈ సినిమా ప్రపంచ స్థాయిలో ఆడాలమ్మా, అమెరికాలో ఆడాలి. ఎందుకంటే భారతదేశం సత్తా అమెరికా వాళ్ళు గిట్ట చూడాలి. ఎందుకంటే ఈ భారతదేశంలో ఏం సాధించిండ్రు ఏందనేది వాళ్ళు గిట్ట తెలుసుకుంటారు. అమెరికా వాళ్ళు గిట్ట ఎంతో ఎమోషనల్ అవుతారు. అరే భారతదేశంలో ఇంత చరిత్ర ఉందా, ఈ సినిమా ఇటువంటి సినిమా మేము అమెరికా వాళ్ళు చూసి ఉండరు. సో ఈ సినిమా చూస్తే అబ్బా గొప్ప సినిమా చూసినామని వాళ్ళు గిట్ట ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఎమోషనల్ అవుతారమ్మా. నిజంగా అమెరికా వాళ్ళు ఈ సినిమా అక్కడ ఆడాలి, ఖచ్చితంగా అమెరికాలో ఆడాలి. ఎమోషనల్ అవుతారు, కన్నీళ్ళు పెడతారమ్మా అమెరికాలో సినిమా ఆడితే. సో అది.
Thank you so much sir.
Thank you. అంటే నేను.